బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
ఇది కళ నిజమా? అమ్మో,
ఇది మాత్రం నిజమే. జాయిన్ అయిన మొదటి రోజు చంప చెల్లుమన్నది, ఇంకా ముందు ముందు చూడు ఏం చెల్లుమంటాయో. పదా.
కాకి పక్క తప్పక.
నాకంటే పెద్ద తెల్లగా ఉన్నావా?
అబ్బో.
ఒక్కసారి అద్దంలో చూసుకో, అప్పుడు తెలుస్తుంది నాకంటే పెద్ద కాకి.
Good morning sir.
రేయ్, మీ జాతర ఫ్రెండ్ వచ్చిందిరా.
వస్తే రాని, మనందరం రాలే.
చిరాకు పడతావు మీరా? ఓ ఊరంతా తిరగలేదా? చుక్కులు పెట్టించుకోలేదా?
ఇంటికి వచ్చారు కదా అని ఊరంతా తిప్పి చూపించావా? అంత మాత్రానికే ఈ అని పల్లి గురించి welcome చెప్పాలా?
హాయ్.
హాయ్
హాయ్ ప్రియా, నువ్వు ఈ క్లాసేనా?
కనపడలేదా?
జిల్లా ఫస్ట్ వచ్చింది కదా, అందుకే కళ్ళు బయలు కమ్మాయి.
ఇదిగో కొంచెం మూస్తావా?
కంగ్రాట్స్. ఫస్ట్ వచ్చి బిఏ ఎందుకు తీసుకున్నావు?
నాకు మా అమ్మకి నేను లాయర్ అవ్వాలని కోరిక, అందుకే.
All the best.
Thanks.
అరే టైం అయింది, మ్యాచ్ స్టార్ట్ అయి ఉంటది. అరే golden baby, golden baby. Good morning madam.
Very very good morning. Please sit down.
Thank you madam.
క్యా గర్భిణా భీ high.
Look students, my name is Miss Bangaru Papa. Is it clear?
Yeah.
ఇంకా మిస్సేనా?
నీకు డౌటా?
చూస్తే అలా అనిపించట్లేదురా.
నేను మీ ఇంగ్లీష్ లెక్చరర్ని కాబట్టి ఇంగ్లీష్ లోనే మాట్లాడతాను, ఇంగ్లీష్ లోనే టీచ్ చేస్తాను. Is it clear?
మనం తెలుగు వాళ్ళం, తెలుగే నేర్చుకుందాం, తెలుగే మాట్లాడదాం. పేపర్లో, టీవీల్లో, రేడియోలో నాయకులు తెలుగు మాట్లాడమంటే అదేంటి మేడం మీరు ఇంగ్లీష్లో మాట్లాడతారంటారు?
అందుకే ఈ ఒక్కరోజు మీకోసం నేను తెలుగులోనే మాట్లాడతాను. రేపటి నుంచి ఓన్లీ ఇంగ్లీష్ నా కోసం. Is it clear?
Yes madam, it is very clear.
ఒక్కొక్క స్టూడెంట్ పరిచయం చేసుకోండి. First ladies.
Elamanchili Hema, Sitarampuram, district first.
Very good. ఆ ర్యాంక్ అలాగే కంటిన్యూ చేయి. ప్రేమ దోమ అని చెప్పి నీ చక్కని చదువుని పాడు చేసుకోకు. Next.
Karri Aishwarya Lakshmi, Rajahmundry, third class.
ఇంటి పేరు ఒంటి పేరు బాగానే కలిసాయి.
Next.
Minda Priya, second class, Rajahmundry.
Next.
Bye students.
Thank you madam. రే డ్రీమ్లో ఉన్నావా? కంటిన్యూ చేయి, మేము బయలుదేరుతాం. పదరా.
అప్పుడే అయిపోయిందా?
Very good morning. Please sit down. Today I'm going to start the third lesson, Shakespeare. Is it clear?
Everything is clear.
Now all of you take the notes. Shakespeare is the father of English poetry. One of his famous play is Othello. Is it clear?
Very clear.
Good. Othello created new waves in the world of literature. Shakespeare narrated the poetry in a new style. His plays depicted the life of ordinary people.
ఇదేం బాగోలేదు బంగారు పాప గారు. నా పీరియడ్స్ మీరు తీసుకోవడం ఏమిటి?
నెక్స్ట్ మంత్ నేను తిరుపతి వెళ్తున్నాను సార్. ఆ వీక్ పోర్షన్ ఈ వీక్ లో కంప్లీట్ చేద్దామని.
మరి నా పోర్షన్ ఏ పీరియడ్స్ లో కంప్లీట్ చెయ్యాలి?
ప్లీజ్ సార్, నాకు పీరియడ్స్ కావాలి.
సారీ, నాకు పీరియడ్స్ కావాలి.
మీకు
ఏ ఎందుకు రావు?
రావు సార్.
ఏ
ఏ అంటే పీరియడ్స్ ట్రాన్స్ఫర్ కావు సార్, అది భగవంతుడు సృష్టి.
నోర్మై,
బ్రహ్మం సార్, నాకు ఎలాగైనా పీరియడ్స్ కావాలండి.
నాకు ఎలాగైనా పీరియడ్స్ కావాలండి.
అయితే పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళండి.
పిచ్చి పిచ్చిగా ఉందా?
ఏం జరుగుతుంది ఇక్కడ?
చూడండి ప్రిన్సిపాల్ గారు, ఆవిడ పీరియడ్స్ లో నేను ఎప్పుడైనా డిస్టర్బ్ చేశానా అండి? ఆవిడ పీరియడ్స్ అయిపోయి కూడా నాకు పీరియడ్స్ నాకు పీరియడ్స్ అంటుంది. ఏ మరి నాకొద్దా పీరియడ్స్?
మీకు కావాల్సింది పీరియడ్సే కదా?
అవునండి.
అవి నేను అరేంజ్ చేస్తాను రండి.
పీరియడ్స్ తీసుకొచ్చాక చెప్తాను మీ సంగతి.
కేర్ ఫ్రీ కూడా తెచ్చుకోండి.
Is it clear?
Very clear.
చూడండి, అక్షరాలు ఎవరైనా తప్పు రాశారో నోటి నిండా శుద్ధ ముక్కలు కూరి పరపరా కొరికించేస్తాను. రాయండి. చెన్నపురి ఫస్ట్ క్లాస్కి రాసావమ్మా, అందుకే నువ్వు జిల్లాకి ఫస్ట్ వచ్చావు.
Thank you sir.
నువ్వేం రాసావురా?
చిన్న పూరి.
చిన్న పూరి పెద్ద గారి ఏంట్రా గాడిద? చెన్న పూరి, పూరి పూరి.
ఓహో, పురి కోసలో పూరియా?
నోర్మైండ్ నోర్మైండ్. ఎరా ఇప్పుడు అది అవసరమా?
ఏదో మీకు గుర్తు చేద్దామని.
నోర్మై కూర్చో. రాయండి.
చిన్న పూరి.
కొసరాజు. ఏంట్రా ఇది?
అది
కోసరాజా? కోసేంట్రా కోస?
పురికోసలో కొన కదండి.
చంపేస్తాను. మాటి మాటికి పురుకోస పురుకోస అంటే కోసాలు తీసేస్తాను, కోసేస్తాను. కూర్చో. రాయండి.
సార్, మిమ్మల్ని ఒకటి అడగాలని ఉందండి, కానీ భయం వేస్తుందండి.
ఎందుకురా భయం? జీవితంలో పైకి రావాలంటే ధైర్యంగా ఉండాలిరా. ధైర్యంగా అడుగు, నువ్వేం అడుగుతావు?
సార్, మీరు బెల్ట్కి బదులు పురికోస కట్టుకుంటారంట.
ఇప్పుడు ఇదంతా అవసరమా? కూర్చో.
సార్, ఇది మీకు అవసరం ఉందని తీసుకొచ్చా, లేకపోతే నేను తీసుకెళ్తా.
అవసరమే.
సార్ సార్ ప్రిన్సిపల్ గారు sir, sir good morning sir.
Sir sir good morning sir, good morning sir. ఏడురా principal AD?
ఏంటండి భయపడతారు? ఇందాకే చెప్పారు ధైర్యంగా ఉండాలని.
చాలే సంబడం, కూర్చో. ఏంటి బాబు అడిగి రావాలని తెలీదా?
ఊరుకోండి సార్, మీరు మాత్రం అడిగి వస్తారా ఏంటి?
వీడు బెల్ల కొట్టేసి చచ్చాడు. ఈవిడ మాత్రం టైంకి వచ్చేసి.
Good morning sir.
Good morning.
Good morning madam.
బెల్ల కొట్టడం ఆలస్యం. Is it clear?
Very good morning. Please sit down.
Thank you madam.
Today's lesson is Radhakrishna's love. Is it clear?
Very clear.
What clear? Tell me what clear?
అది మీరు చెప్పిందంతా very clear madam.
Lesson start చేయక ముందే క్లియరా?
Yes madam, very clear.
What clear?
అది very clear madam.
Get out from my class.
Sorry madam, కారణం లేకుండా స్టూడెంట్ ని, ప్రాబ్లం లేకుండా పిల్లల్ని పంపించడం చాలా తప్పు.
What happened?
చూడండి సార్, వీడు ఎక్కడెక్కడో చూస్తున్నాడు.
నేను ఎక్కడ చూసానో చెప్పానండి సార్.
కౌను బనేగా కరోడ్పతి. క్వశ్చన్ వేశాడు, ఆన్సర్ చెప్పమ్మా.
అది సార్, వాడు నా గరీబనాపి చూస్తున్నాడు సార్.
గరీబనాభి? I don't understand. What is that? Silence silence. అర్థం కాలేదు మేడం.
సార్, వాడు నా నడుము చూస్తున్నాడు సార్.
ఎరా, నీ కాలేజీలో ఉండాలని లేదా?
సార్, మనం బట్టలు ఎందుకు వేసుకుంటాం సార్?
శరీరం కనిపించకుండా అందంగా ఉండటం కోసం
కదా. మరి కనిపించేలా వేసుకుంటే నేను అదే చేశాను సార్.
చూడొచ్చు.
మేడం బొట్టు కింద చీర కట్టుకుని it's clear అంటే వెరీ క్లియర్ అన్నాను. తప్పా సార్?
తప్పా తప్పున్నారా?
అది అలా చెప్పండి సార్ బుద్ధి.
సార్, తెలుగు తల్లి విగ్రహం చూస్తే చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది. తెలుగువారు ఎక్కడ కనపడినా తెలుగే మాట్లాడాలనిపిస్తుంది. తెలుగు సినిమా పోస్టర్ చూస్తే సినిమా చూడాలనిపిస్తుంది. కానీ మా మేడం గారిని చూస్తే మాత్రం ఎవరికీ పాఠం వినాలనిపించదు సార్.
బంగారు పాప గారు, స్టూడెంట్స్ మన పిల్లలాంటి వారు. వాళ్ళ ముందు తల్లిలా ఉండాలి కానీ రంభలా కాదు.
Sorry sir.
Sorry madam, మిమ్మల్ని ప్రతి ఒక్కరూ మరోలా అనుకుంటుంటే మాకు బాధగానే ఉంది.
ఓకే, అయితే రేపటి నుంచి getup change. Is it clear?
అమ్మా హేమ, నాకు స్టాఫ్ మీటింగ్ ఉంది, చూసుకొచ్చేస్తాను. నువ్వు వెళ్ళి బస్ స్టాప్ లో ఉండు.
అలాగే
త్వరగా వచ్చేస్తాను.
మంచి కళ్యాణి రా. ఈ రోజు ఈ సంటిగాడి పల్లెటూరి బై చేత ఎలాగైనా I love you చెప్పిస్తాడు. Follow me. ఏంటి భయపడ్డావా? ఈ చంటిగాడు ఎప్పుడంతే ఎర్రైటి. I love you.
You?
నువ్వు చంటిగాడికి నచ్చేసావు. ఇదిగో ఈ లవ్ లెటర్ తీసుకొని మ్యాటర్ అర్థం చేసుకుని ఆలోచించి టైం తీసుకో. తీసుకో తీసుకో. సంటిగాడు చెప్తున్నాడు తీసుకో.
ఆ పొట్టుడేట్రా?
తినరా ముందు, మేడం పిచ్చి బాబా పొట్టోడికి.
1001. ఓకే. 1002. ప్రేమతో తీసుకో. ఈ చంటిగాడు చాలా సీరియస్.
మేము ఇంకా సీరియస్. అన్నా, ఈ ఈడియట్ కే అవమానం.
టాకింగ్ అయిపోయిందంటే టచింగ్.
1.
2
కానీ.
అర్రే, పుస్తకాలు కింద పడిపోయా, వంగి తీసుకో. పర్లేదు.